అందరికీ నమస్కారం, అస్సలాము అలైకుం. నేను మీ Ali Shaik, Gulf Janasena party Kuwait కోకనీని. ఎట్టకేలకు స్టఫ్ లేదు సోషల్ మీడియాలో, మీడియా మాధ్యమాల్లో అనుకుంటూ ఉంటున్న తరుణంలో మన అన్న, మన జగనన్న మళ్ళీ వచ్చేసాడు. ఆయన వంతు అయిన కౌంటర్లు, సెటైర్లు ఇవ్వడానికి సిద్ధమైపోయాడు. కాకపోతే ఆయన ఇచ్చే సెటైర్లు, ఆయన ఇచ్చే యాక్షన్కి ఖచ్చితంగా రియాక్షన్ అయితే జనసేన పార్టీ తరఫున ఉంటుంది. అలాగే ఆయన నవ్వుకోవాలో ఏమో తెలియదు కానీ జగన్మోహన్ రెడ్డి టూ పాయింట్ ఓ చూ చూడబోతున్నారు అంటున్నాడు. ఆయన చూపించిన గత ఐదు సంవత్సరాల పరిపాలన చూడకనే ప్రజలు why not one seventy five అని చెప్తే ఏమిచ్చారయ్యా మీకు? పదకొండు సీట్ల పరిమితం చేశారు. అలాంటిది ఇప్పుడు నువ్వు టూ పాయింట్ ఓ చూపిస్తానంటే ప్రజలు ఏమైనా ఇదనుకుంటున్నారా? కాస్త ఆలోచించాలి. వైసీపీ శ్రేణులు కూడా కొద్దిగా ఆలోచించాలి మీ నాయకుడి పనితనం. ఇంకొకటి అయితే చట్టం ముందు నిలబెడతా అంటున్నాడు. చట్టం ముందు ఏ నిలబెడతావు? ఎవరు నిలబెడతావు? ముందు నిన్ను నువ్వు నిర్దోషం చూపించుకోవయ్యా, నిరూపించుకో, తర్వాత మాట్లాడుకుందాం. ఒక దోషిగా ఉండి బొచ్చెడు కేసుల్లో దోషిగా ఉన్నటువంటి నువ్వు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సరికాదు జగన్మోహన్ రెడ్డి గారు. ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. చట్టం ముందు నిలబెడతానంటే మా కోరిక కూడా అదే. సరే చెప్పండి, నిలబడండి మీరు వెళ్ళి. రేపు వెళ్ళి బోన్లో నిలబడకుండా మీరు హాజరు కాకుండా వెళ్తున్నారు కదా కోర్టుకి హాజరు కాకుండా. అలాంటిది మాట్లాడేటప్పుడు కొన్ని ఉంటాయి, అవన్నీ కొంచెం ఆలోచించుకోవాలి. ఫస్ట్ మీరు నిలబడతా నిలబడతా తలబడతా అన్న మాటలు పక్కన పెట్టేసి అసెంబ్లీకి వెళ్ళండి. ప్రజా సమస్యలపై అక్కడ మీరు గొంతెత్తండి. మీకు వచ్చినటువంటి ఆ పదకొండు మందిని తీసుకువెళ్ళి అక్కడ అసెంబ్లీలో మాట్లాడి, చట్టసభలు అంటారు కదా, వాటిలో మాట్లాడి సమస్య ఏదైనా ఉంటే దానికోసం పరిష్కరించమని చెప్పి ప్రభుత్వాన్ని అడగండి లేదా ప్రశ్నించండి. అది మానేసి నేను స్టేట్మెంట్లు ఇచ్చుకుంటూ పోతాను, నేను క్యాడర్లో ఏదో భరోసా నింపాలి కదా అని చెప్పేసి వచ్చేసి మాట్లాడేసి ఎవరు వినే ఇదిలో లేరు జగన్మోహన్ రెడ్డి గారు. మిమ్మల్ని చాలామంది ఆదర్శంగా చేసుకుని పాపం బొక్కబోల పడ్డారు. ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. అవన్నీ మీరు పక్కన పెట్టేసి ఇలా మాకు మాత్రం సోషల్ మీడియాలో మంచి స్టెఫ్గా తయారవుతున్నారు మీరు. కాబట్టి ఒకసారి ఆలోచించండి. అస్సలాము అలైకుం. నేను మీ Ali Shaik. జై జనసేన, జై హింద్.